దొండకాయ చట్నీ చేయటానికి కావాల్సినవండి పచ్చిమిరపకాయలు, దొండకాయలు, చింతపండు, జీలకర్ర, ఉప్పు, పసుపు అండి. పచ్చిమిరపకాయలని అందులో రోట్లో వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మెత్తగా నూరుకోవాలి. మెత్తగా నూరుకున్న దాన్ని పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత అదే రోట్లో మళ్ళీ కడిగి పెట్టుకున్న చింతపండు అండి, ఇది కడిగి పెట్టుకోవాలి. కడిగి పెట్టుకున్న తర్వాత ఈ దొండకాయలని కడిగి కాయలు కాయలు వేసి దంచుకోవాలి. కచ్చాపిచ్చ మెత్తగా కాకుండా కచ్చాపిచ్చ తొక్కలు తొక్కలుగా ఉండేటట్టుగా నూరుకోవాలి. ఆ నూరిన తర్వాత దాంట్లోనే కొంచెం పసుపు అనమాట, అంటే దానికి సరిపోని పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మనకి ఉప్పు సరిపోకపోతే కొంచెం ఉప్పు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకున్న తర్వాత మళ్ళీ వాటిని కచ్చాపిచ్చ నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయల పేస్ట్ ఉంది కదండి పక్కన, అది కూడా అందులో వేసి కలిపేసి మళ్ళీ ఒకసారి నూరుకోవాలి. నూరుకున్న తర్వాత అదంతా కలతిప్పుకొని ఒక గిన్నెలోకి ఎత్తుకోవాలి. ఎత్తుకున్న తర్వాత ఈ కచ్చపిచ్చని మొత్తం మిశ్రమం ఎత్తుకున్న తర్వాత మనం తాలింపుకి రెడీ చేసుకోవాలి. ఇది మా కరివేపాకు చెట్టు అండి, చూడండి ఫ్రెష్ కరివేపాకు. నేను 4 రెమ్మలు తీసుకున్నాను. తర్వాత తాలింపుకి కావాల్సింది ఎండుమిరపకాయలు, ఎల్లిపాయలు, జీలకర్ర, తాలింపు గింజలు. స్టవ్ ముట్టించాను, కళాయి పెట్టి నూనె పోసాను, ఎండుమిరపకాయలు తాలింపు గింజలు వేసాను. వేసిన తర్వాత అవి వేగిన తర్వాత ఎల్లిపాయలు వేసి, అవి వేగిన తర్వాత దొండకాయలు తొక్కుకున్న తొక్కు ఉంది కదండి, తీసుకొచ్చి దీంట్లో వేసాను. వేసిన తర్వాత ఒకసారి కలయి తిప్పుకొని మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మధ్యలో మళ్ళీ ఒకసారి మూత తీసుకొని తిప్పుకోవాలి. తిప్పుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి దాన్ని మూత వేసుకొని తిప్పుకుంటే దాన్ని అన్నీ అంత మగ్గిన తర్వాత దొండకాయ చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే ఇలా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్.